సిటీ న్యూస్కి స్వాగతం ఈరోజు తెలంగాణ ఆధార సంఘం అనకొండ జిల్లా ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి పూలమాల వేసి మేము ఈరోజు ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం మరి రేపు జరగబోయేటువంటి మరి అసెంబ్లీ సమావేశాల్లో కానీ శాసనమండలి సమావేశాల్లో కానీ మరి తెలంగాణ వ్యాప్త ఉన్నటువంటి మరి ఆదివాసీ ఎరకాల అభివృద్ధి కోసము కొన్ని సమస్యలు ఉన్నాయి మేము చాలా రోజుల నుంచి వెళ్ళి సంవత్సరం వచ్చిన మేము పోరాడుతూ ఉన్నాం అయినా ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు దయచేసి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము రేపు జరగబోయే అసెంబ్లీ శాసనమ సమావేశాల్లో మాకు ఉన్నటువంటి సమస్యలని ప్రస్తావించి మాకు న్యాయం చేయమని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం ముఖ్యంగా మేము ఒక్కడే కోరేది ఈ రాష్ట్రంలో మా సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎమ్మెల్సీలు కానీ ఎవరు లేరు వీళ్ళ అసెంబ్లీలో కానీ మా అనే కానీ మాట్లాడే వాళ్ళు కూడా ఎవరు లేరు కాబట్టి దయచేసి వాళ్ళు ఉన్నటువంటి మరి ఆదివాసీ గిరిజన ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మిగతా మంత్రులు కానీ మా విషయం మీద మాట్లాడి మాకు ధ్యానం చేపేసి వచ్చి మేము ప్రభుత్వానికి మేము విజ్ఞప్తిస్తాము డిమాండ్ చేస్తాము అందులో భాగంగానే ఈరోజు మరి ర్యాలీగా ఈరోజు అంబేద్కర్ కాలం అంబేద్కర్ గారికి పూలమాల వేసి కూడా నిష్ట కార్యక్రమం ఏర్పాటు చేసి చేయడం జరిగింది దయచేసి వెంటనే ప్రభుత్వము స్పందించి ఏదైతే మరి ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎరుకల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి అన్నారు అది వెంటనే అసెంబ్లీలో దాన్ని ప్రజలు చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అలాగనే ఏదైతే మరి ఇది మరి ఏకలవ్య భవనం కూడా నిర్మించుర పూర్తి కాలేదు అది కూడా ఖచ్చితంగా చేయమని చెప్పి మేము కోరుతా ఉన్నాం అలాగనే చాలా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉన్నాం ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచించి మాకు న్యాయం చెప్పేసి మేము కోరుతా ఉన్నాం జై జరు